దుష్టుల దు ఆలోచన చొప్పున నడవక, పాపుల
Papaya, Mada,
మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను
కూర్చొని చేస్తాను
కూర్చుండక,
కూర్చున్న
యెహోవా ధర్మ శాస్త్ర మందు ఆనందించుచు
ఎవకు చెమ్మ చేస మను చిచ్చు
దివా రాత్రులు
జీవ రాజీరు రాయిని
దానిని ధ్యానించు ధ్యానించు
యా నుంచి వారు తన్నీరు అతను ఇంటికి కాయతో
వారు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాట
ఓరదు నాతో
బడినదై
బయటి
ఆకు
ఆకు వాయక
వాడక తన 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 కాలమందు కాల మందు ఫల మిచ్చు చెట్టు వలె నుండును.
తన కాయ మన్ను కాయ ఇటు చేతు పగే నున్ను
అతడు చేయు
తను చెయ్యి
నదంతయు అంతయు అంతయు
అంతయు
సఫల మగును.
భయ నరంకు తుచుయు అయంక
దుష్టులు అలాగున ఉండక
కొన్న
గాలికి
రాయి
చెదర గొట్టు పొట్టువలె ఉందురు.
కట్టు ఒకటి ముళ్ళు
కాబ కాబట్టి న్యాయ
కాదు కవిటి రాలియ యఫో ఇటును
న్యాయ విమర్శలో దుష్టులను నీతి మంతుల సభలో పాపులను
పంతువ చవలు పాప
నిలువరు. నీతి మంతుల మార్గము
ఇది పంతుల మాకొందు
యెహోవాకు
ఏకోవ
తెలియును.
తెలియు
దుష్టుల
దిచ్చయ
మార్గము
కాకాలి
నాశనమునకు నాశనమునకు నడుపును. నాశనమునకు.
ఇంది అవు.